Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం స్వప్నస్కలనాన్ని తగ్గించే ఒక సులువైన చిట్కాను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ చిట్కాను తెలుసుకోవడానికి ముందుగా ఈ సమస్య ఎందువల్ల వచ్చింది, ఈ సమస్య ముందు ముందు రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దాని గురించి కూడా తెలుసుకోవాలి. కేవలం చిట్కాలు ఒకటి ఏదో ఫాలో అయ్యి దాన్ని ఫాలో అవ్వడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా క్యూర్ కాదు. ముందుగా ఈ స్వప్నస్ఖలనం రావడానికి గల కారణం ఏంటి అంటే, అధిక hasthaprayogam అలవాటు ఉన్న వాళ్ళు అది మంచిది కాదు అని తెలుసుకొని దాన్ని ఒకేసారి మానివేయడం జరుగుతుంది. అది చాలా పొరపాటు, ఓకేనా? ఆ టైం టు టైం చేసిన అలవాటుకి కనుక మీరు హస్తప్రయోగాలు మళ్ళీ చేసుకున్నట్లయితే కనుక మీ మైండ్ ఆటోమేటిక్గా టైంకి ఆటోమేటిక్గా హార్మోన్స్ని రిలీజ్ చేస్తూనే ఉంటుంది. అయితే దీన్ని ఒకేసారి మానివేయకుండా క్రమక్రమంగా తగ్గించుకుంటూ మానివేయాలి. ఒకేసారి మానివేయడం వల్ల ఏమవుతుందంటే మీలో ఉన్నటువంటి ఫీలింగ్స్, కోరికలు, అన్ని ఆలోచనలు అన్నీ ఒక్కటైపోయి మీరు నిద్రపోతున్నప్పుడు ఆ ఫీలింగ్స్ అనేవి ఎక్కువ అవడం, ఏదో ఊహించుకుంటూ పడుకోవడం, సో లేదా రాత్రి ఏదో ఎవరితో అయినా రొమాన్స్ చేస్తున్నట్టుగా కలలు లాంటివి రావడం, దీనివల్ల ఏమవుతుందంటే మీలో ఆటోమేటిక్గా ఈ దీని యొక్క లూబ్రికేషన్స్ అనేవి ఎక్కువైపోయి వీర్యం అనేది తయారైపోయి దానంతట అదే బయటకు వచ్చేస్తుంటుంది. దీన్నే స్వప్నస్ఖలనం అంటారు. ఇది ఒక బలహీనత, ఓకేనా? అంతేకాని ఒక పెద్ద వ్యాధి అయితే కాదు. ఈ బలహీనత నుంచి ఈజీగానే బయటపడవచ్చు. అయితే ఇలా స్ఖలనమైన తర్వాత చాలా మంది కూడా ఉదయం అంతా కూడా లేదంటే ఆ రోజంతా కూడా చాలా డల్గా ఉండడం, నీరసంగా ఉండడం, ఒక రకమైనటువంటి ఫోబియాలకు వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది కూడా. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అయితే మీరు క్రమం తప్పకుండా వాడండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనికి కావాల్సిన శతావరి చూర్ణం, దీన్ని పిల్లి పీచర అని కూడా పిలుస్తారు. పిల్లి పీచర అన్న శతావరి అన్న ఒకటే. ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈ చూర్ణాలు చాలా ఈజీగా అవైలబుల్ గా ఉన్నాయి. ఆయుర్వేద షాప్, ప్రతి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఒక చెంచాడు ఈ శతావరి చూర్ణాన్ని ఒక చెంచాడు కండ చక్కెర కలిపి ఉదయం పూట పరికడుపున ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కనుక తాగుతున్నట్లయితే ఈ శతావరి అనేది శరీరానికి చలవ చేస్తుంది, స్వప్నస్ఖలనాన్ని తగ్గిస్తుంది, శరీరాన్ని మంచి వృద్ధి చేయడం, అదేవిధంగా వీర్య పుష్టి అంటే వీర్య కణాల సంఖ్యను పెంచడానికి కూడా ఈ శతావరి చూర్ణం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మా వద్దకు వచ్చే పేషెంట్స్ కూడా ఎన్నో రకాల వ్యాధులలో ఈ శతావరాన్ని కూడా కలపడం అనేది జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు. చెప్పాలంటే సో 100 రకాల వ్యాధులను కూడా నయం చేసేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. సో కాబట్టి ఈ శతావరి చూర్ణాన్ని నేను చెప్పిన విధంగా క్రమం తప్పకుండా వాడండి. ఒకేసారి హస్తప్రయోగాన్ని మాత్రం మానివేయకూడదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తుంటాయి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవుతూ ఉంటాయి. కాబట్టి క్రమక్రమంగా తగ్గించుకుంటూ రండి. ఒకవేళ మీ సమస్య చాలా అధికంగా ఉండి చాలా రోజుల నుంచి మీరు ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వెంటనే అయితే క్యూర్ కావు చిట్కాల వల్ల. దీనికి మెడిసిన్సే వాడుకోవాల్సి ఉంటుంది.
దీని కొరకు మీరు పైన స్క్రోల్ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా లేదా ఫోన్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీరు అన్ని రకాల సమస్యలకు మంచి పరిష్కారాన్ని, సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో మీ సమస్యను తెలియజేసి మీ వద్దకి కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకొని వాడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.